ఎన్టీఆర్ జిల్లాలో మొత్తం ఉండే రెండు లక్షల ముప్పై నాలుగు వేల పెన్షన్స్లో తొంభై తొమ్మిది కోట్లకు గాను డిస్ట్రిబ్యూషన్ చేయటం జరుగుతుందండి. పోయిన నెల గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏ విధంగా అయితే సచివాలయ సిబ్బందితో పూర్తిగా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేశామో అదేవిధంగా ఈ నెల కూడా చేస్తున్నాము. పెంచిన పెన్షన్లు పోయినసార్లు అరియర్స్తో సహా ఇచ్చాము. ఈసారి పెంచిన పెన్షన్లు అందరికీ చేరవేయటం జరుగుతుంది. పది గంటల ప్రాంతానికి ఎనభై శాతం దాటి డిస్ట్రిబ్యూషన్ జరిగిపోయిందండి. సుమారు మధ్యాహ్నానికంతా పూర్తి చేస్తామనే నమ్మకం మా అందరికీ ఉంది. ప్రతి ఒక్కరి దగ్గర ఇంటికి వెళ్ళి పొద్దున్నే ఐదు గంటలకు మొదలుపెట్టి పది గంటలకంతా దాదాపుగా పూర్తి చేయటం జరిగిందండి. అందరూ ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి పెన్షనర్ల దగ్గరికి వెళ్ళి సీఎం గారి ప్రభుత్వం మాటగా పెన్షన్స్ అందరికీ అందజేయటం జరుగుతుంది. ఇందులో మేమందరం భాగస్వామ్యం అవ్వటం మా అందరికి చాలా సంతోషంగా ఉంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండో రెండో నెల నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలో కేవలం మూడున్నర గంటల్లోనే సుమారు ఎనభై శాతం పైగా పెన్షన్లు ఇవ్వడం అయిపోయింది. ఇంకా గంట రెండు గంటలు తొంభై ఐదు శాతం కూడా అయిపోతాయి. ఇవాళ ఇక్కడ మనం ఒకటి గుర్తు చేసుకోవాలి, నిజంగా పేదల మీద చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు ఎలాంటి నష్టం పొందకూడదనే ఆలోచన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే మే జూన్లోనూ అదేవిధంగా ఏప్రిల్లోనూ స్వయంగా కోర్టు ఉన్న ఎంప్లాయీస్తో ఇంటికెళ్ళి ఇవ్వండి అంటే ఆ రోజు చీఫ్ సెక్రటరీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏమాత్రం వయసు మళ్ళిన వాళ్ళు ఎండలోకి వెళ్తే ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయని కనీసమైన ఇంగిత జ్ఞానం లేకపోవడం వల్ల ముప్పై రెండు మంది మరణించారు. ఆ ముప్పై రెండు మంది మరణానికి ఎవరు కార్లు కారకులు, ఎవరు బాధ్యత వహిస్తారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజున చీఫ్ సెక్రటరీ గారు ఖచ్చితంగా బాధ్యత వహిస్తారు. అది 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 హత్యా నేరం. ఇవాళ చూసాం అదే ఎంప్లాయీస్ కొత్తగా ఎవరిని బయట వాళ్ళని తీసుకురాలి, ఆ గవర్నమెంట్ ఎంప్లాయీసే కేవలం మూడు గంటల్లో ఎనభై పర్సెంట్ పైగా ఇచ్చేశారంటే వాళ్ళకి ఇంకా చొరవ వస్తే రెండు మూడు గంటల్లోనే నూటికి నూరు శాతం ఇచ్చేస్తారు. అంటే పేదల మీద నిజమైన ప్రేమ ఉండాలి తప్ప కేవలం ఓట్లు బ్యాంకుగా మార్చుకోవటమే ధ్యేయంగా మాట్లా చేయటం వల్ల ఇలాంటి నష్టాలు వస్తాయి. అందువల్ల ప్రజలందరూ కూడా ఇవాళ ఒక ఆయనకి పదివేల రూపాయలు, ఆయన డయాలసిస్ పేషెంట్ అయితే పదివేల రూపాయలు ఇస్తుంటే చంద్రబాబు గారికి నా యొక్క కృతజ్ఞతలు చెప్పండి అని చెబుతా ఉన్నారు. అసలు నీకు ఎంత వస్తుంది అనుకున్నావు పెన్షన్ అంటే నాకు ఐదు వస్తుంది అనుకున్నానండి అన్నాడు. అంటే ఇవాళ పదివేల రూపాయలు డయాలసిస్ పేషెంట్కి, వంద శాతం వికలాంగులు ఉంటే వాళ్ళకి పదిహేను వేలు, అదేవిధంగా వితంతు పెన్షను నాలుగు, వితంతు కానీ వృద్ధ పెన్షన్ కానీ నాలుగు వేలు, అదేవిధంగా వికలాంగుల పెన్షన్ ఆరు వేలు.
ఈ విధంగా పేదవాళ్ల మీద చిత్తశుద్ధితో ప్రకటించి ఇస్తున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పడానికి మరొకసారి చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంకా రేపటి నుంచి రేపు ఆగస్టు నుంచి కూడా కొత్త పెన్షన్దారులు అర్హులైన వాళ్ళందరూ కూడా పెన్షన్లు అప్లికేషన్ తీసుకోవడం జరుగుద్ది. తొందరలో అవి కూడా రిలీజ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు పోయిన రకరకాల కారణాల వల్ల అవన్నీ కూడా రివ్యూ చేసి దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి వాళ్ళకి అసలు ఇల్లే లేకుండా ఇల్లు ఉందని చెప్పి లింక్ అయిందని చెప్పి పెన్షన్ పోయింది. ఎంత నష్టం అండి ఆ కుటుంబానికి, ఇల్లే లేదు అసలు, లేదు ఇల్లు ఉందని చెప్పి లింక్ అయ్యి పెన్షన్ పోయిందంటే చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి టెక్నికల్గా, కానీ అవి చూసి ఇమీడియట్గా రెక్టిఫై చేసి వాళ్ళ పెన్షన్ వాళ్ళు తప్ప ఆ సందు దొరికిందే సందుగా ఆ పెన్షన్ తీసేసి మనకు ఒక ఒక వ్యక్తి తగ్గాడని ఆనందంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేయడం జరిగింది. ఏదేమైనా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క చోట పెన్షన్ తీసుకుని ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగానే దీవిస్తూ ఉన్నారు. అది చంద్రబాబు గారి మార్కు, పేదల చిత్తశుద్ధి అని తెలియజేస్తున్నాను.